Hi friends, welcome to Murali creation. Last Karthika సోమవారం రోజు మేము అనుకోకుండా బీచ్పల్లి బయలుదేరామండి. అంటే బీచ్పల్లి బయలుదేరి అక్కడ ఉన్న ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ పామాపురం కూడా వెళ్ళామండి. పామాపురంలో శివాలయం చూసుకొని వచ్చాము. తర్వాత వచ్చేసి ఫస్ట్ బీచ్పల్లి ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ దర్శనం చాలా బాగా జరిగింది. ఎలా జరిగిందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము మన ఆంజనేయ స్వామి వారిని. ఆంజనేయ స్వామి టెంపుల్లో చాలా ప్రశాంతంగా ఉంది మాకు ఇక్కడ. ఎంత బాగుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్ టెంపుల్ దగ్గర. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి.
చోటు చోటు చోటు.
బీచ్పల్లిలో ఆంజనేయ స్వామి దర్శనం చాలా ప్రశాంతంగా జరిగింది ఫ్రెండ్స్ మాకైతే. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ అయితే బయటికి వచ్చాము, ఎలా ఉందో ఒకసారి. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. బీచ్పల్లి టెంపుల్ అయితే కర్నూలు నుంచి దాదాపుగా ఒక 55 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ టెంపుల్. మాకు అనుకోకుండా సడన్గా మేము టెంపుల్ బయలుదేరి అక్కడ స్వామివారి దర్శనం చేసుకుని వచ్చాము బీచ్పల్లిలో.